Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈరోజు ఉస్మానియా, హైదరాబాద్లోని నడుబొడ్డున ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో చాలామంది అభ్యర్థులు గ్రూప్స్కి కానీ డిఎస్సి కానీ చాలా వరకు ప్రిపేర్ అవుతున్నారు. సో వాళ్ళకి ఇంకా నోటిఫికేషన్స్ రాలేదు. ఇప్పటికీ సంవత్సరాలు అయిపోతున్నాయి, సంవత్సరాల తరబడి చదువుతూనే ఉన్నాం కానీ ఇప్పటికీ నోటిఫికేషన్ రావట్లేదు అంటూ వాళ్ళు చాలా వరకు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సార్ చెప్పండి సార్, ఎటువంటి సమస్యలు ఫేస్ చేస్తున్నారు మీరు?
అంటే తెలంగాణ 10 సంవత్సరాల నిరంకుశ ప్రభుత్వం పేరుతో ప్రజాపాలన తీసుకొచ్చుకున్న సందర్భంలో 2 సంవత్సరాల దరికి కావస్తున్న దాంట్లో ఇప్పుడు రీసెంట్గా జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా అయినాయి. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు కూడా ప్రజలు ఎందుకు విశ్వసించిండ్రు అంటే, ఖచ్చితంగా ఏ నిరుద్యోగుల పేరు మీద ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందో ఆ నిరుద్యోగులకు సదా సమన్యాయం జరుగుతుందనేటువంటి ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ఆలోచన నిరుద్యోగులు కానీ లేకపోతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు కానీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషించిన సందర్భం. వాస్తవానికి మనం ఎట్లా చూస్తామంటే, తెలంగాణ రాష్ట్రం అనేది నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం పేరు మీద ఏర్పడ్డ రాష్ట్రం కాబట్టి ఈ ఆత్మగౌరవం పేరుతో కంటే ఎక్కువ నిరుద్యోగులు పడుతున్న ఆవేదన యొక్క దుఃఖాన్ని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఎంత పోరాటం చేసినామో మీ అందరికీ తెలుసు. అదే క్రమంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నటువంటి సందర్భం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు మళ్ళీ జూబ్లీహిల్స్ మీ వైపు నిలబడ్డది కాబట్టి నిలబడ్డప్పుడు నిరుద్యోగులకు జూన్లో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు. కానీ ఆ ప్రకటన అనేది నీటి మీద రాతగా మిగిలిపోయింది. లక్షలాది మంది కడు పేదరికంతో కష్టం చేసేటువంటి పీడిత వర్గాల యొక్క పిల్లలు సుదూర ప్రాంతాల నుంచి హైదరాబాద్ లాంటి, అశోక్ నగర్ లాంటి ప్రాంతాలలోకి వచ్చి, అమీర్పేట, దిల్సుఖ్నగర్ లాంటి ప్రాంతాల్లో ఒక పూట తిని 2 పూటలు తిరగ కడుపు కాల్చుకొని కష్టపడి పుస్తకాల మీద అక్షరాలు నమ్ముకొని మీ ఆశయ సాధన కోసం ముందుకొస్తున్నటువంటి క్రమంలో మీరు నిరుద్యోగులను వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చలేకపోవడం వల్ల చాలామంది ఆవేదనతో ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరిచేటువంటి ప్రయత్నం చేయండి. మీ రాజకీయాలు మీకు ఉండొచ్చు, మీ ఆలోచనలు మీకు ఉండొచ్చు, కానీ ఈ లక్షలాది మంది మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని గెలిపించి మీ వాళ్ళు ఉద్యోగాలు, మీరు ఉద్యోగాలు వేస్తే మేము మా తల్లిదండ్రులతో పాటు మేము ఆత్మగౌరవంతో మంచిగా పెళ్లి చేసుకొని ఒక అద్భుతమైన జీవితాన్ని పొందాలనేటువంటి ఒక మంచి ఆశతోటి నిరుద్యోగులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఎందుకంటే 4 కోట్ల మంది ప్రజలలో భాగంగా కొన్ని లక్షలాది మంది నిరుద్యోగులు, ఇది ఈ రాష్ట్రంలో 60 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు అనేటువంటిది ఒక స్టేట్మెంట్. కాబట్టి మేము ఇక్కడ అంటున్నది ఉస్మానియా గడ్డ నుంచి ఓయూ బిడ్డగా ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా ఇక్కడ ఓయూ ప్రశ్నిస్తుంది. ఆ ప్రశ్న నేపథ్యంలో మరోసారి ఉద్యమము ప్రారంభం కావడానికి సదవకాశం ఉండే ప్రయత్నం జరగనీయొద్దు అనేది మేము మా విజ్ఞప్తి. ఎందుకంటే మేము ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా కూడా మీకు సపోర్ట్ చేశాము. జూబ్లీహిల్స్లో మేము బహిరంగ ప్రదర్శన మా పార్టీ కూడా కమ్యూనికేట్ ఉంది కాబట్టి మేము దేనికోసం చేసినాము, గతం యొక్క ప్రభుత్వ విధానాలు చూసినాము. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉండే భాగస్వామిగా మేమున్నా మేము ప్రజల వైపు ఉంటాం. గెలిస్తే పార్లమెంట్లో ఉంటాం, ఓడిపోతే ప్రజల కోసం ఉంటాం. ఆ ప్రజల పిల్లలుగా వాళ్ళ ఆవేదన యొక్క దుఃఖ రూపం ఏ రూపం ఉందనడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి సాక్ష్యం. ఇక్కడ కొన్ని కరెక్షన్స్ ఏమంటే, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కొంతమంది నిరుద్యోగులు నిలబడ్డ సందర్భం మనం అందరం చూసినాం. ఆ సందర్భంలో మేమేమంటున్నాం, సరే వాళ్ళు వాళ్ళ హక్కును ఇది మా హక్కు అనుకొని వాళ్ళు నిలబడ్డారు. కానీ అయినా ప్రజలు మీకు పట్టం కట్టిండ్రు. పట్టం ఎందుకు కట్టిండ్రంటే, అయ్యో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దరికే వస్తుంది కదా, మాకు వచ్చే అవకాశం ఉంటుంది, మాకు ఉద్యోగాలు ఇస్తారు, గ్రూప్ 1 వేస్తారు, గ్రూప్ 2 వేస్తారు, గ్రూప్ 3 వేస్తారు, గ్రూప్ 4 వేస్తారు, మా జీవితాల్లో చీకటిగా ఉండేటువంటి మా జీవితాలలో వెలుగు నింపే ప్రయత్నం చేస్తారు, వెలుగు నింపుతారు అనేటువంటి ఒక మంచి నమ్మకంతో మీకు వచ్చింది. ఇప్పుడు టీచర్ జాబ్స్ ఉన్నాయి. గతంలో టీచర్ జాబ్ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 5,000 ఉన్నప్పుడు మాలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులు మా ప్రాణం పెట్టి కొట్లాడి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము తీసుకొని వస్తే 13,000 ఉద్యోగాలు వచ్చినాయి, డిఎస్సి వచ్చింది. కాబట్టి 2025లో 5 జూన్ జూలైలో మేము జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని ఎన్నికల వాగ్దానంలో మీరు ప్రకటించారు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారము మాటను నీటి మూటగా చేయకూడదు, వాస్తవాధీన రేఖపైన మాట్లాడితే. ఎందుకంటే మీ రాష్ట్రంలో మీరు బస్సులు పెట్టినరా లేకపోతే 5 లక్షల ఇళ్ళకి ఇస్తుర్రా?
ఇప్పటి వరకు 60,000 70,000 నోటిఫికేషన్స్ ఇచ్చాము, ఫిల్ చేసాము అంటున్నారు.
అవును, అంటే ఇప్పుడు 60-70 వేలు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వీళ్ళు ఆర్డర్ కాపీ చేయడంలో అది చెప్పుకోవడం అట్లా ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు, మీరు నోటిఫికేషన్స్ వస్తే అందులో తప్పప్పులు జరిగినాయి, ఆ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలు కూడా కొన్ని పొరపాట్ల వల్ల గ్రూప్ 1 అనేది కూడా 2 సార్లు క్యాన్సిల్ అయిన సందర్భం. ఇప్పుడు 2019లో జరిగిన గ్రూప్ 2 కూడా రద్దయింది, మన కళ్ళ ముందు చూసినాం. ఇప్పుడు వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ బతుకులు ఏం కావాలి? హైకోర్టు ఏం చెప్పింది? మళ్ళా పునఃసమీక్ష చేసి మళ్ళీ పేపర్లు దిద్దండి, పారదర్శకత లేదని నిన్నగాక మొన్న స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే గత ప్రభుత్వాల యొక్క వైఫల్యాలు మీ ప్రభుత్వ విధానంలో మార్పుకు శ్రీకారం చుట్టేటువంటి ప్రయత్నం జరగాలి. ఆ రకంగా జరిగితే మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చినట్టు, ప్రజల విశ్వాసాన్ని చూరగొన్నట్టు. ఇప్పుడు ఇంకా 5 ఏళ్ళు కాదు, ఇంకా 10 ఏళ్ళు 15 ఏళ్ళు కూడా మీరే ఉంటారు కదా. ఇప్పుడు 60-70 వేలు ఉద్యోగం నోరు ఉంది కాబట్టి ఏదైనా చెప్తాం. కాబట్టి మేము ఇక్కడ అడుగుతున్నది ఏంటంటే, మీకు భాగస్వామిగా ఉన్నా కూడా ప్రజల కోసము అణిచివేత నుంచి ఎదిగొచ్చిన ధిక్కార స్వరాలుగా ఇవాళ మేము విద్యార్థి ఉద్యమ నాయకత్వం నుంచి మా పార్టీ కానీ పేదవాడికి ప్రపంచంలో ఎక్కడ పేదవాడికి అన్యాయం జరిగినా మేము మాట్లాడతాం. కాబట్టి మీకు రాజకీయంగా సమీకరణాలలో భాగంగా మీకు ఎంత భాగస్వామిగా ఉన్నా ఎక్కడ పేదవాడి కష్టం వచ్చినా అక్కడ మా కన్నీరు గారుస్తాం. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మీరు ఏదైతే మాట తీసుకున్నారో నిరుద్యోగులకు న్యాయం చేస్తామని ఉస్మానియా గడ్డ నుంచి మేము మాట్లాడుతున్నది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు మీరు జూన్ జూలైలో ప్రకటిస్తున్న జాబ్ క్యాలెండర్ని ఒకసారి చూడండి. మీ కంగ్రాచులేషన్స్ ఏమంటే, మొన్న ఒక 1 వీక్ కింద టెట్ వేసిండ్రు కాబట్టి మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ ఎవరు? నిరుద్యోగులు, డిఎస్సి ఆస్పిరెంట్స్. ఇప్పుడు నీకు వార్డు నెంబర్ నుంచి ప్రధానమంత్రి కావాలి అంటే టీచర్ యొక్క జ్ఞానము మన హృదయంలో స్థిరీకరణ జరగకపోతే కానీ మనం ఎదగలేం. అటువంటి టీచర్లు లక్షలాది మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మెగా డిఎస్సి వేసేటువంటి ప్రయత్నం కూడా జరగాలి. ఎందుకంటే గతంలో డిఎస్సి మనం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో చాలా 50,000 ఉద్యోగాలు లాగేసిండు, చాలా రాష్ట్రాల్లో మెగా డిఎస్సీలు వేసిండు, ఏపీలో కూడా మనం చూసిన సందర్భాలు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అధికారులను పిలిపించి ఒకసారి సమీక్ష చేసి కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, డిఎస్సి కావచ్చు, లేకపోతే గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు కావచ్చు, లేకపోతే ఇంటెలిజెన్స్ అనేక రకాల ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వము నిరుద్యోగుల అభిప్రాయాల మేరకి వేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఒక్కసారి సమీక్ష చేసేటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ నా అభిప్రాయాన్ని వెలిబుస్తున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు గ్రూప్ 1 నిర్వహణలో అవకతవకలు జరిగాయి అన్నారు.
ఓకే,
సో అయినప్పటికీ అపాయింట్మెంట్స్ ఇచ్చారు, కోర్టు తీర్పు ఇచ్చింది, అయినప్పటికీ అపాయింట్మెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అవును. అయితే ఇక్కడ మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి. ఫస్ట్ సింగిల్ బెంచ్ అనుకుంటా క్యాన్సలైజ్ చేసింది, మూడోసారి గ్రూప్ 1 రద్దు చేస్తున్నామని ఇచ్చింది. తర్వాత మరి సొలిసిటర్ జనరల్ ఈ ప్రభుత్వానికి సంబంధించిన న్యాయవాదుల మరి ఇంకా డబుల్ బెంచ్కి పోయిన తర్వాత మళ్ళా నియామక పత్రాలు ఇచ్చింది. మరి ప్రభుత్వం ఇజ్జత్ పోతుందని పరువు పోతుందని ఉన్నట్టు. మేము ఏమంటున్నామంటే ఏది ఏమైనప్పటికీ ఒకవేళ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండి ఉంటే, ప్రతిపక్షం బలంగా ఉంటేనేమో కొట్లాడతారు, ప్రతిపక్షం లేకపోతే ప్రభుత్వం కూడా ఆత్మపరిశీలన చేసుకొని చిత్తశుద్ధితోని మరి సింగిల్ బెంచ్ కొట్టేసింది కదా, డబుల్ బెంచ్ ఇట్లా ఇచ్చింది కదా, ఏది తప్పు ఏది ఒప్పు అని ఆత్మపరిశీలన చేసుకొని సరిదిద్దేటువంటి ప్రయత్నం చేసి అసలైన అభ్యర్థులకు న్యాయ ప్రక్రియ జరగాలి. అది వాస్తవం. లేదు సచిన్ పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు అయిపోయింది మా ప్రభుత్వం అబస్పాలు కావద్దు అనేటువంటి ఉద్దేశంతో మీరు అటువంటి ప్రయత్నం చేస్తే ఏంటంటే ప్రొలాంగ్లో మీరు దెబ్బతింటారు, నష్టపోతారు. ఎందుకంటే 50,000 ఇప్పుడు 500-600 ఉద్యోగాలు ఉంటాయి, లక్షలాది మంది చూస్తున్నాం మనం అశోక్ నగర్లో కానీ తెలిసిన ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు వాళ్ళు నేను ఒక స్టూడెంట్ లీడర్ను కాబట్టి వాళ్ళ ఆవేదన యొక్క దుఃఖం ఏ రూపం ఉంటుందో ప్రత్యక్ష సాక్షిని నేను. ఇక్కడ నా చదువుతో పాటు సమాజ చదువు చదువుకొని సమాజంలో అనేక రకాల కులహీనత్వంతో, అవమానాలతోటి, అప్పులతోటి, ఆకలి చావులతోటి, పేదరికంతో, పెళ్ళి వయసు అయిపోతున్న పెళ్ళికి పిల్లని ఇవ్వని సందర్భాలలో అన్నీ చూస్తూ వాళ్ళ ఆవేదన దుఃఖాన్ని నాకు పరిచయం చేసుకుంటున్నప్పుడు వాళ్ళ బాధ ఏందో నాకు తెలుసు. కాబట్టి ముఖ్యమంత్రికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, గ్రూప్ 1 కావచ్చు, పారదర్శకత అనేది ఖచ్చితత్వంతో ఉండాలి. గ్రూప్ 2, గ్రూప్ 3 ఏ ఉద్యోగమైనా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులని సమీక్ష రూపంలో చేసి వీటన్నిటికీ స్వయం ప్రతిపత్తి ఉండి మీరే ఎగ్జామినేషన్ చేయాలి. మీరే పిలిచి అధికారులను పిలిచి తప్పులు ఉంటే ఓ గిది బాధ్యత, గిది బరువు, గిది మంచి, గిది చెడు అని ఒక భయోత్పాతాన్ని అధికారుల హృదయంలో నిలబెట్టి ఇంకొకసారి తప్పు జరగకుండా ఈ లక్షలాది మంది నిరుద్యోగులకు సమన్యాయం చేసేటువంటి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నాం.